హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమా. ఈరోజు ఈ వీడియోలో khichdi చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. సన్నగా తరిగి పెట్టుకున్న 2 ఉల్లిపాయలండి, 4 పచ్చిమిర్చి, 2 టమాటోలు, 2 క్యారెట్లు, 2 పొటాటోస్, ఒక చిన్న చిన్న బౌలు పుదీనా అండి, 4 కరివేపాకులు. తర్వాత ఒక బౌల్ తీసుకొని నేను ఒక గ్లాస్ తీసేసుకుంటున్నానండి. ఆ గ్లాస్తో నేను రైస్ తీసేసుకుంటున్నాను. ఈ గ్లాస్తో 3 గ్లాసెస్ రైస్ తీసేసుకుంటున్నానండి. ఒక గ్లాసు moong dal పెసరపప్పు తీసేసుకుంటున్నాను. ఈ పప్పు బియ్యం మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకున్న తర్వాత వాష్ చేసేసుకోండి. ఓ 2-3 టైమ్స్ వాష్ చేసేసుకొని నానబెట్టేసేయండి. ఓ 15 మినిట్స్ 20 మినిట్స్ అలా నానబెట్టేసుకోండి. ఇప్పుడు మన కిచడీకి సరిపడా ఆయిల్ తీసేసుకోండి. ఆ ఆయిల్లో కొంచెం గీ వేస్తున్నాను. ఒక స్పూన్ గీ వేస్తున్నానండి నేను. ఆ గీ కూడా మీ చాయిస్ అండి, అది మీకు నచ్చితే పడుతుంది అంటే గీ వేసేసుకోండి, లేకపోతే ఆయిల్తోనే చేసేసుకోవచ్చు. అందులో ఇలాచీ వేస్తున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలాచీ వేసేసాను. ఇలాచీ వేసేసిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ వేస్తున్నాను. ఆనియన్ ముక్కలు. ఆనియన్ వేగాక పచ్చిమిర్చి వేసేయండి. పచ్చిమిర్చిను ఆనియన్ని ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలను కూడా యాడ్ చేసేయండి. ఇలా యాడ్ చేసిన క్యారెట్ పీసెస్ ముక్కల్ని ఒకసారి కలపండి. ఆ క్యారెట్ పచ్చి వాసన మొత్తం పోయేదాకా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత పొటాటో ముక్కల్ని కూడా వేసేసేయండి. పొటాటో ముక్కలు కూడా వేసిన తర్వాత కలిపేసుకోండి ఒకసారి. కలిపేసుకొని పొటాటో క్యారెట్ మొత్తం ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వండి. ఫ్రై అయిన తర్వాత పుదీనా వేసేసేయండి. ఇప్పుడు పుదీనాని కూడా పచ్చివాసన పోయేదాకా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేసేయండి.
పుదీనా వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసేసేయండి అందులోనే. కరివేపాకు వేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసేయండి. ఇవన్నీ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో పీసెస్ని కూడా యాడ్ చేసేసేయండి. యాడ్ చేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసేయండి. ఆ టమాటో పీసెస్ని కూడా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేస్తున్నానండి నేను, మరీ హెవీగా వేయకండి, కొంచెం లైట్గా కలరింగ్ కోసం నేను పసుపు వేస్తున్నాను. పసుపు కొంచెం యాడ్ చేసేయండి. హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసి కలిపేసుకోండి. మంచిగా వేగిన తర్వాత మనం ఏ గ్లాస్ తోటి అయితే రైస్ తీసేసుకున్నామో అదే గ్లాస్ తోటి వాటర్ తీసేసుకుంటున్నానండి. మనం టోటల్ 3 గ్లాసెస్ అయ్యాయి కదా, 3 గ్లాసెస్కి 6 గ్లాసెస్ వాటర్ పోసేయండి. నేను బాస్మతి రైస్ తీసుకోలేదండి, మామూలుగా మనం ఇంట్లో యూజ్ చేసే రైసే తీసేసుకున్నాను. 3 గ్లాసెస్ రైస్కి 6 గ్లాసెస్ వాటర్ పోసేస్తున్నాను. ఈ వాటర్ పోసేసిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసేయండి. సాల్ట్ వేసిన తర్వాత క్యాప్ పెట్టేసేయండి. క్యాప్ పెట్టి హై ఫ్లేమ్లో పెట్టేసేయండి గ్యాస్ని. ఒకసారి చూద్దాం. ఓ 15 మినిట్స్ 20 మినిట్స్ అయిన తర్వాత ఇలా వాటర్ అన్నీ బాయిల్ అవుతాయండి, మరుగుతుంటాయి. ఆ మరుగుతున్న వాటర్లోనే మనం ఇందాక నానబెట్టుకున్న రైస్ ఉంది కదా అండి, ఆ రైస్ని ఇందులో యాడ్ చేసేసేయండి. మెల్లిగా వేయండి. ఆ హీట్ వాటర్ చేయికి ఇట్లా చిల్లినట్టు పైన పడుతూ ఉంటాయి, సో జాగ్రత్తగా కొంచెం చూసుకుంటూ వేయండి.
ఇలా వేసేసిన తర్వాత ఒకసారి గరిటెతో తిప్పేసేయండి, కలుపుకోండి. I mean తిప్పేసేయండి అంటే కలిపేసేయండి. కలిపేసిన తర్వాత మూత పెట్టేసేయండి. మూత పెట్టిన తర్వాత ఓ 15 మినిట్స్కి మళ్ళీ మూత ఓపెన్ చేసి చూసేస్తే అలా రైస్ బాయిల్ అవుతుందండి. ఆ బాయిల్ అవుతున్న రైస్లోనే కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసేయండి. కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసేయండి. కలిపేసి మళ్ళీ మూత పెట్టేసేయండి. హై ఫ్లేమ్లో కాకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఓ 15 మినిట్స్ వరకు ఉంచేసేయండి. తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసేయండి. చూడండి పుల్లలు పుల్లలుగా ఎంత బాగా వచ్చిందో khichdi. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.